telangana లో కొన్ని రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలతో వాగులు, వంకలు పొంగిపొర్లుతున్నాయి. కొండ ప్రాంతాల్లోని జలపాతాలు జలసోయగాలతో పరవళ్లు తొక్కుతున్నాయి. ఆసిఫాబాద్ జిల్లా తిర్యాని మండలంలో gundala జలపాతం పరవళ్లు సందర్శకులకు కనువిందు చేస్తున్నాయి. రాత్రి నుంచి కురుస్తున్న వర్షాల ధాటికి జలపాతానికి భారీగా వరద నీరు రావడంతో కొండల మధ్యలో నుంచి జలపాతం కిందకు జాలువారుతున్న నీటితో పాల నురుగులు చిందిస్తోంది. ఈ ప్రకృతి అందాన్ని వీక్షించేందుకు సందర్శకులు తండోపతండాలుగా తరలివస్తున్నారు. ఇక ఆదిలాబాద్ జిల్లా పొచ్చెర్ల జలపాతం కూడా పరవళ్లతో అలరిస్తోంది. అలాగే కుంటాల జలపాతం, సప్తగుండాల, కుమురం భీం జిల్లాలోని కెరమెరి అడవుల్లో జోడేఘాట్, నీలి జలపాతం, ములుగు జిల్లా బొగత జలపాతం, వాజేడు మండలంలోని గుండం జలపాతం, మాసిన్లొద్ది జలపాతం, తిర్యాని, వెంకటాపురం మండలం క్రిసెంట్ జలపాతం, మహబూబాబాద్ జిల్లాలోని ఏడుబావుల జలపాతం, గూడూరు మండలం సీతానగరం భీమునిపాదం జలపాతం, పెద్దపల్లి జిల్లాలోని పాండవుల లొంక, ఖమ్మం జిల్లాలో మణుగూరు సమీపంలోని రథంగుట్ట, నాగర్ కర్నూలు జిల్లాలో మల్లెల తీర్థం జలపాతాలు ప్రస్తుతం వర్షాకాలంలో ఎత్తైన ప్రాంతాల నుంచి జాలువారుతూ సందర్శకులకు కనువిందు చేస్తున్నాయి.